Hello everyone, welcome back to our channel. ఈరోజు వచ్చేసరికి ఇరుముడ్లు అనమాట. మా స్వాములు 41 రోజులు దీక్ష కంప్లీట్ చేసుకొని అయ్యప్ప స్వామి ఇరుముడ్లు అండ్ శబరిమలకి స్టార్ట్ అవుతారు. దాని ప్రీవియస్ నైట్ ప్రిపరేషన్స్ అనమాట ఇవి. మేము ఈ పూలు అవన్నీ ఒలుచుకొని అండ్ కావాల్సినవన్నీ చూసుకుంటూ ఉన్నాము. మాకేంటంటే ఇంట్లో నుండి స్టార్ట్ అయ్యేటప్పుడు ఇవన్నీ దండలు వేస్తారనమాట ఒక్కొక్కరు. అట్లాగా ముగ్గురు స్వాములు ఉన్నారు కాబట్టి నాకు, మా మమ్మీకి, ఇట్లా మేము మా నాన్నమ్మ వాళ్ళకి, మా అత్త వాళ్ళకి అందరికీ అని చెప్పి మా డాడీ ముందే వెళ్ళి చెప్పొచ్చారు, ఇన్ని కావాలి దండలు అని చెప్పి. మా బాబు స్వామికి వచ్చేసరికి చిన్న దండలు చేయించాము, నీట్గా బాగుంటాయి, చిన్న బాబు కదా అని చెప్పేసి. అయితే వీళ్ళన్నీ సేమ్ పంపించారనమాట. సేమ్ పంపిస్తే ఇక్కడ టైం వచ్చేసరికి 10:45 అయింది. ఈ టైంలో ఈ డిస్కషన్ నడుస్తుంది మా ఇంట్లో, వెళ్ళి మళ్ళీ చేంజ్ చేసుకొని రండి, మరి అన్నీ ఒకటే ఎందుకు, సేమ్ పర్సన్కి వేస్తారు కదా, ఇన్ని సేమ్ అయితే అంత లుక్ రాదు, వేరే కలర్ ఏమన్నా చూసి తీసుకొని రండి అని చెప్పి. ఇవన్నీ యాక్చువల్గా మేము చెప్తే చేశారు. అండ్ అవి కూడా మేము ఇవి ఈ కలర్ అని పర్టిక్యులర్గా చెప్పలా, డిఫరెంట్ కలర్స్తో చేయమని చెప్పాము. బట్ అన్నీ సేమ్ చేశారు కాబట్టి మళ్ళీ చాలా డిస్కషన్ తర్వాత మళ్ళీ అందరూ స్టార్ట్ అయ్యి వెళ్తున్నారనమాట ఈ టైంలో. అండ్ అందరు ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. మా డాడీ ఏమో కొన్ని చేంజ్ చేసుకొని తీసుకొచ్చారు. తీసుకొచ్చి మళ్ళీ మా మమ్మీకి చూపిస్తుంటే మా మమ్మీ ఏమో ఈ కలర్ ఆ కలర్ అని ఏదో చెప్తుంటే, ఇంకా మా డాడీ స్వామి ఉండి లేదు ఇవి బాగానే ఉంటాయిలే, సరే మార్చుకొని తీసుకొచ్చా కదా ఓకేలే అని చెప్పి అంటున్నారు. ఇవి మళ్ళీ రికార్డ్ చేస్తున్నాము, కొన్ని చేంజెస్ చేసి తీసుకొచ్చారు అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసరికి ప్రసాదం ప్రిపరేషన్స్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. స్టార్ట్ అయ్యేటప్పుడు ఇంట్లో నుండి అందరికీ అటుకుల ప్రసాదం అవి పంచుతామన్నమాట. కాబట్టి ముందే ప్రిపరేషన్స్ చేసుకుంటున్నాను. నేను ముందు రోజే నేను ఇవన్నీ చేసుకున్నాను అనమాట. పటికి బెల్లం పౌడర్ ఇవన్నీ చేసుకున్నా అండ్ ఎండు కొబ్బరి తురుము అవన్నీ ఒక చోట పెట్టుకున్నాను. ఈజీగా వేసేసుకొని మిక్స్ చేసుకుంటే ఫాస్ట్గా అయిపోద్ది అని చెప్పి. ఆల్రెడీ 6:15 అయింది టైం, ఇక్కడ క్లాక్లో కనిపిస్తుందో లేదో క్లియర్గా. అండ్ 6 కలర్ రమ్మని చెప్పాము. అండ్ ఆల్మోస్ట్ అయిపోయింది అంతా. ఇంకా ఇవన్నీ చేసుకుంటున్నాం అనమాట. స్టార్ట్ అయ్యే ముందు కూడా ఇంట్లో పడి వెలిగించి స్టార్ట్ అవుతారు. సో ఇవన్నీ ప్రిపరేషన్స్ అవన్నీ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా పడి వెలిగించి స్టార్ట్ అవ్వడమే. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుండి మా స్వాములు ఇద్దరు స్టార్ట్ అయ్యి టెంపుల్ మాకు ఇంటి దగ్గర రాములవారి గుడి ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి అక్కడ పెట్టేసుకొని అంతా మళ్ళీ వెంటనే మా డాడీ వాళ్ళ దగ్గరికి స్టార్ట్ అయిపోతామన్నమాట. అది కూడా చూపిస్తాను.
స్వామి శరణం అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
నాలుగవ మెట్టు
శరణ పునయ్యప్ప.
ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప.
ఐదవ మెట్టు శరణ ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప.
అయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. శరణ పునయ్యప్ప.
18వ మెట్టు శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం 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 శరణ పునయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
స్వామి స్వామి శాస్తాపరాధ రక్షకనే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
18ஆம் పడికి అధిపతియే.
శరణమయ్యప్ప.
స్వామి స్వామి స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అయ్యప్పనే.
శరణమయ్యప్ప.
అయ్యప్ప అయ్యవే.
శరణమయ్యప్ప.
నరసవే.
శరణమయ్యప్ప.
కర్పూర పరిమళ జ్యోతినే.
శరణమయ్యప్ప.
జ్యోతి స్వరూపనే.
శరణమయ్యప్ప.
అయ్యప్పనే. బాలకనే. శాస్తావే. శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే. స్వామియే. శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం.
భగవతి శరణం, దేవి శరణం, దేవి పాదం, అయ్యప్ప పాదం,
దేవన్ పాదం. స్వామి పాదం. అయ్యప్ప పాదం. భగవానే.
భగవతియే, ఈశ్వరియే, దేవియే, శక్తియే, అయ్యప్ప స్వామియే.
ఈశ్వరనే. దేవనే. శక్తనే. స్వామియే. అయ్యప్ప. కట్టు ఇరుముడి కట్టు కత్తం కట్టు కల్లం ముల్లం ఏంది విడయ్యా దేహ బలందా దేహ బలందా రైకానా
శబరిమలకు, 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 కాలికి విడయ్యా, పాదబలందా, పాదబలందా, స్వామి కానా,
అయ్యప్ప మారే అభిషేకం కర్పూర దీపం పూలాభిషేకం పాలాభిషేకం చందనాభిషేకం స్వామియే స్వామి శరణం, అయ్యప్ప శరణం, శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, దేవి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, భగవానే, భగవతియే, ఈశ్వరనే, ఈశ్వరియే, దేవనే, దేవియే, శక్తనే, స్వామియే, అయ్యప్ప, అయ్యప్ప, స్వామియే. కట్టు శబరిమలకు, శబరిమలకు,
కళ్ళు ముళ్ళు ఏంది విడయ్య, దేహ బలంద, మారే కాన, స్వామియే కాండల్, స్వామి మారే, అభిషేకం పూలాభిషేకం
కాలికి మెట్టే, తొక్కి విడయ్య, పాదబలంద, స్వామియే కాన, మోక్షం గిట్టు, అయ్యప్ప మారే, స్వామికే, స్వామికే,
చందనాభిషేకం పాలు వడలు
స్వామికే, స్వామికే,
పందల రాజా
అయ్యప్ప,
అయ్యప్ప, స్వామి స్వామి
చిన్న స్వామి ఇసురు ఆడే ఇసురు అయితే పగిలిపోవాలి. రండి.
అయ్యప్ప పాదం, భగవతియే, ఈశ్వరియే.
శరణమయ్యప్ప. అయ్యప్ప. అన్నయ్య, అన్నయ్య. పాదబలంద
మా స్వాములు ఆల్మోస్ట్ టెంపుల్ రీచ్ అయ్యారు. ఇంకా టెంపుల్కి లోపలికి వెళ్ళి అన్నీ అక్కడ పెట్టేసి ఇంకా మళ్ళీ బ్యాక్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి అందరం స్టార్ట్ అయిపోయాము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా పడి వెలిగించడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఆల్రెడీ మార్నింగే ఇక్కడ కూడా అన్నీ కావాల్సినవి అన్నీ రెడీ చేసి పెట్టేశాము. అండ్ టైం ఉండదు కాబట్టి ఇక్కడ ఫాస్ట్గా అప్పటికప్పుడు జస్ట్ ఈ పడికి కావాల్సినవి అన్నీ జస్ట్ ఒక 2 మినిట్స్లో అట్లా పెట్టేసి స్టార్ట్ చేసేసాము.
అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం.
శ్రీ స్వామి అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, అయ్యప్ప పాదం
స్వామి శరణం, భగవతి శరణం, దేవి శరణం, స్వామి.
ఏంది?
స్వామి ఓం శ్రీ స్వామి హరిహర సుతనే ఆపద్ బాంధవ నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, అయ్యా స్వామి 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 ఇరుముడి ప్రియనే, ఇరుముడి ప్రియనే,
వేస్తుంది వేస్తుంది, అటు పక్క ఉంది.
అది కాదు, అందుకే.
గాలికి ఇటు వస్తుంది.
స్వామి స్వామి ఇరుముడి ప్రియనే, స్వామి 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 శరణం అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే, ఈశ్వరనే, దేవనే,
అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి పాదం, అయ్యప్ప పాదం, భగవతియే, ఈశ్వరియే, దేవియే,
శక్తియే, అయ్యప్ప శబరిమలకు ఇరుముడి కట్టు, కట్టు కట్టు, కళ్ళు ముళ్ళు ఏంటి విడయ్యా, నా దేహబలందా, నా దేహ బలందా, కాన నా స్వామి ఏకాండాల్ స్వామి మారే అయ్యప్ప మారే
అయ్యప్ప శబరిమలకు
స్వామి మారే.
అభిషేకం, పూల అభిషేకం, చందన 101 రూపాయలు చందన అభిషేకం స్వామి అయ్యప్ప స్వామి
అయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామి పాప రక్షకనే.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. అమ్మ శరణమయ్యప్ప తీసుకోరా. ఏయ్. శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఇరుముళ్ళు వచ్చేసరికి మార్నింగ్ టైం కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అందరు తినేశారు. లాస్ట్లో మేము కూడా ఇంకొంచెం తినేసి స్వాములు కూడా స్టార్ట్ అయిపోయారనమాట. ఇక్కడ ఫుల్ బిజీ ఉండడం వల్ల I couldn't record some videos. Thanks to my cousins for recording some. మేము లోపల నుండి బయటకు వచ్చేలోపు ఫాస్ట్గా ఫొటోస్ దిగుతున్నారు. మేము అయ్యో మేము లేము అని చెప్పి హడావిడిగా నిలబడి దిగాము. Thank you guys so much for watching this video. Please like, share, comment and subscribe to our channel.